आलू चिप्पा लिया। हम्म। बार आज मुझे बात करों करों का कब था? करों का। मानने को देखो। मेरा तो इसका बात करों का कब था? जरा जरा आगे। कोई दिन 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 कोई के यसरी कापि त हो त्यो पावर त गर्नु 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 ਜੋ ਸੋਈ ਲੈ ਕੋਈ ਇਹ ਮੈਂ ਦੇਖੂ ਨਾ ਕੋ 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 ਸਾਇਲਟ ਤੇ ਲਾ ਦੇ ਇਹ ਇਹ ਉਹ ਪਰ ਮੈਂ ਨਹੀਂ ਟੋੜਿਆ ਕੋ ਨਾ ਸੋ ਕੋ ਰੋ ਦੇਣਾ ਕੋ ਨਾ ਬਾਹਰ ਉੱਛੇ ਪੁੱਛ ਕੋ ਨਾ ਤੇ ਸਾਇਲਟ ਰੂਮ ਸਾਇਲਟ ਦੇ ਨਹੀਂ ਕੋਈ ਨਹੀਂ ਕੋ ਤਰ ਜੀ ਕਿੰਨਾ ਕਦਿਸ ਕੋ ਤਾ ਮੈਂ ਪੁੱਛਣੀ ਮੈਂ ਜੀਨ ਜਪਤ ਕਰ ਕੋ ਉਹੋ ਪੜਾ ਲਵਾਂਗਾ ਰੋ ਬੈਨ ਬੈਨ ਆ ਲ ਮੈਂ ਕਰਾਈ ਤੇ ਮੈਂ ਮਾਜੀ ਤੇ ਗੋਲਾਰ ਕਰਾ ਲਾ చెప్తారు ఆఫీసర్ చేయవచ్చిందే ఈ కౌంటింగ్ మీడియా ఆఫీసర్ కూడా వస్తారు వస్తున్నారు కలెక్టర్ గారు అందరు ఉంటారు మీరు ఏదైనా తప్ప కాదు గీత అని చెప్పింది అందమైన చూద్దాం ఎందుకు సైజు ఉండాలి చదవలేదు எை தொன்னு சார் दस्युड त आलोचि पिल्मेसन एक्क టోటల్ మార్కెట్ డిమాండ్ సార్ కట్ల బొచ్చ గోల్డ్ ఫిష్ గడ్డి ఎక్కువ మాకు కొంచెం గడ్డి తినేస్తాం గడ్డి ఎక్కువ డిమాండ్ చేస్తాం టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అడుగుతాం ఏదైనా అవసరం ఉంటే ఆ దంపికడి చెప్తే సీడ్ చేస్తారు కదా తొందర ఏం లేదు అర్థమైందే ఇది ఎందుకు उनले र बाहिर गएर मलाई लेख्छ कि अनि मेरो विजय लड्गती आ व्यवस्थाको भनेर रिक्वेस्ट इन्ड मी डियर म सुग्गी कनी मीनले भने बम सार इकर भय भय गा करके मेहमान मे को रजिस्टर మెంట్ ఎక్కువ అందుకోరికి మంచి పనిదని ఉంటే పని తగ్గిస్తారు దానికూడ చూసి ఎవరు చేసి చెప్పారు ఇస్తే అందరిని మాత్రం చూస్తాం ఇప్పుడు కౌంటింగ్ పెద్దది పెట్టు వాళ్ళు మీరు పట్టుకోవాలి కూర్చుండి నాకు ఒకటే పెద్ద మంచి దానికంతా అంతా బండి ఎంబడచ్చి టెక్నీషియన్ల సలహా ప్రకారం చేయాలి సార్ ట్రాన్స్పోర్ట్ తీసుకొస్తారు వాళ్ళ సలహా ప్రకారం ఇరవై

ఇప్పుడు నాలుగో మూడు ఐదు పెట్టు నంబర్ సెట్ సార్ పోస్టూర్లో పోస్టులున్ను వచ్చి పోస్తారు ఎక్కడో లేదు ఐదు పది నాలుగే వ్యక్తులు మూడే నంబర్ సెట్ నంబర్ ఒక్కసారి దాని ప్రకారం పుట్టారు ఎక్కడన్నా తప్ప ఎక్కడైనా ఒక గుండె తప్పచ్చునా సర్కారు పైసలు టెక్స్ ఎట్లా डिस्ट्रिक्ट अन्दर आइ मोस्टर काउन्सिल बा रुरल डेभलपमेन्ट र रुरल डेभलपमेन्ट बाग प्रॉब्लम ओप्स टु गेट दि कुना म सर छ सर नगरपालिकि हा सन्दि माला सुदि हा मना एडी सर म मप्स टु बिट यस आइ अलरेडी इन्स्ट्रक्सन प्रोसीडिंग सिक्सर मकी युले मे वन डे डिटेल म कर्स

మనయితే చెరువులు ఉన్నాయో మన సాంప్రదాయ ప్రకారం చెరువులలో చేపలు పెంచుకుంటూ మనకు ఉపయోగపడేట్టు చేస్తూ ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు మన కలెక్టర్ గారు మేము తయారు గారు దగ్గరెడ్డి గారు అందరూ వచ్చాం ఒకటే ఏంటంటే ఏదైతే చేప పెళ్ళి లేస్తూ ఉన్నామో వేసిన తొంభై శాతం మనకు ఉపయోగపడినట్టు ఉండాలి ఆ చిన్న వాళ్ళకు ఉపాధి దొరికినట్టు ఉండాలి పని కలిగించినట్టు ఉండాలన్న ఉద్దేశంతో ఎక్కడ కూడా కౌంటింగ్లు కానీ ఇంకోటి కానీ తప్పులు జరగకుండా మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు ఆఫీసర్లు కానీ ఇక్కడ ఫిషర్ మ్యాన్స్ కానీ ఒక నాలుగు గంటలు లేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అంటున్నారు కాబట్టి మేము నాలుగు గంటలు కాకుండా మూడు గంటల లోపలనే ఇవ్వమంటున్నాం మన దగ్గరనే పెంచుతున్నాం కాబట్టి ఒకటేమో కోస్లీ ఒకటి నంది పేరు నందిగా ఇంకోటి పాలిమ్లో ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు దగ్గర ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయాలని కన్సల్ట్ అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి కౌంటింగ్లో కూడా ఎక్కడ కూడా వ్యత్యాసం రాకుండా వ్యత్యాసం వస్తే యాభై వేలు బదులు నలభై వేస్తే పాపం వాళ్ళకు ఒక పని ఉపాధి కోల్పోయిన వాళ్ళు అయితే వాళ్ళకు వచ్చేటి నాలుగు పైసలు రావు కాబట్టి మెజర్మెంట్స్ కూడా బాగా చూడాలని మేము ఈ రావడం జరిగింది తప్పనిసరిగా మీ అందరికీ సంఘ నాయకులకు కానీ ఫిషరీస్ మ్యాన్లకు కానీ రైతులకు కానీ ఎక్కడ అల్లరి లేకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి తీసుకొస్తే అన్నీ చెక్ చేసుకుందాం మనందరికీ మంచి చేపలు వేయాలి బాగా కౌంటింగ్ చేయాలి బాగా బతికేటట్టు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నాడు అవన్నీ మళ్ళీ మాట్లాడదాం కానీ ముందు చేపలు వేసుకునేటానికి ఈ సౌకర్యం కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారికి కన్సల్ట్ మినిస్టర్ సీఎం గారికి తప్పనిసరిగా మనం అందరూ కృతజ్ఞతలు చెప్తాం గతంలో ఒక్కటి నాకందరికీ ఆఫీసర్లకు ఏ ఏ ఏరియాలో ఏ ఫిష్ ఎక్కువ తింటానో ఆ ఫిష్ వేస్తే బాగుంటుంది నైంటీ రూపీస్ కాడికి తొంభై రూపాయలు కానీ కేజీ తీసుకుపోతున్నారని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ విధంగా మరి ఒక్క ఒక్క పిల్లలు ఇప్పుడు టూ హండ్రెడ్ వచ్చినాయి అవి ఎన్ని కేజీలు అవుతాయి ఒక కిలోకు రెండు వందల ముప్పై ఐదు వచ్చేసా ముప్పై రెండు ముప్పై ఐదు ఐదు కిలోలు అయితే ఇప్పుడు యాభై ఏడు వేల పిల్లలు సార్ లెక్కే సార్ మనము ఒక నాలుగు కిలోలు వేసి వంద కిలోలు కంట్ర పండించే విధంగా ఇది కూడా కిలో వేసుకొని రెండు వందల కిలోలు అయితే ఒక కిలో రెండు వందల కిలోలు అయితే మన అధికారులకు చెప్తా ఉన్నారు కరెక్టేనా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు కాబట్టి మరి దాన్ని తప్పనిసరిగా మనం బతికించుకుంటాం కిలో రెండు వందలు అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయింది మరి ఇది మంచి బిజినెస్ రోజు మరి నీకు ఊపిరి గాలి చేస్తున్నారు ఒక్క చేప ఒక్క చేప సైజు పెరిగేసరి కార్నెల్ టూ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ సిస్టమ్ను కాపాడాలి అదేవిధంగా తోటి కూర తోటి కూరటికూర గుర్రం డెక్క బాగుంటుంది దాన్ని కూడా ఆలోచిస్తాం ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పనిసరిగా చేద్దాం